Kakinada జిల్లా ప్రత్తిపాడు సరయు ఫంక్షన్ హాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు రామశెట్టి నాని ఆధ్వర్యంలో మండల వైసీపీ శ్రేణులు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. అధ్యక్షుడు రామశెట్టి నాని, ప్రత్తిపాడు ఎంపీపీ గోళ్లకాంతి సుధాకర్ మాట్లాడుతూ నిన్న మాజీ మంత్రి ముద్రగడ ఇంటిపై జరిగిన దాడిని తీవ్రంగా ఖండించారు. మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం ఇంటిపై దాడి చేసి తీవ్ర పదజాలంతో దూషించిన జనసేన వ్యక్తి గనిశెట్టి గంగాధర్ వెనుక ఎవరున్నారో దర్యాప్తు చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయలేకే డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుందని ఆరోపించారు. ఈ దాడి వెనుక కుట్రకోణం దాగుందని ఆరోపించారు. ముద్రగడకు ప్రజల్లో వస్తున్న ఆదరణ చూసి ఓర్వలేకే ఇటువంటి చర్యలకు పాల్పడుతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో ZPTC Behera Rajarajeshwari Dorababu, vice MPP Bunk Srinu, ఆయా గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరూ కూడా మండలం నుంచి వచ్చిన ఎంపీటీసీలకు, సర్పంచ్లకు, గౌరవ ఎంపీటీసీలు, సర్పంచ్లు అందరికీ కూడా పార్టీ కార్డు అందరూ కూడా నమస్కారాలు. అలాగే మీడియా మిత్రులందరూ కూడా నమస్కారాలు. మరి కూటమి ప్రభుత్వం వచ్చి 8 నెలలు పూర్తవుతుంది. ఈ 8 నెలల కాలంలో సంక్షేమం గురించి కానీ, రాష్ట్ర ప్రజలు ఆర్థిక స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి, ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, పేద ప్రజలు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు అని ఆలోచించే శక్తి కానీ ఆలోచించే యుక్తి కానీ వాళ్ళకి లేదనిపిస్తుంది. ఎందుకంటే మన ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్నాం. ప్రజాస్వామ్య వ్యవస్థ ఈరోజు సిగ్గుపడే రీతిలో భారతదేశం మొత్తం మీద ఎంతోమంది మన ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రంలో ముఖ్యమంత్రులు ఎంతోమంది అయ్యారు, గతంలో ఎంతోమంది పరిపాలించారు, ఈయన కూడా ఎంతోమంది పరిపాలించారు. మరి ఈ విధంగా ఈ 2024 ఎలక్షన్స్ తర్వాత ఎలక్షన్ కౌంటింగ్ రోజు స్టార్ట్ చేసి కింద స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు ప్రతి కేడర్ని కూడా ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు, ప్రతి కేడర్ దాడి చేసే కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో జరుగుతున్నాయంటే, ఒకరోజుకు ఒకరోజు దాడి చేసిన వాడిని హీరోగా వాళ్ళు అభినందిస్తున్నారంటే మరి ఈ దాడులు ఈ ప్రజాస్వామ్య వ్యవస్థ ఎంత సిగ్గుపడుతుందో చూడండి. ఒక్కసారి కానీ ప్రజలందరూ కానీ తిరుగుబాటు మొదలు పెట్టారంటే మాత్రం అది ఆపడం ఎవరి తరం కాదు. వైసీపీ కార్యకర్తలు క్రమశిక్షణతో ఉన్నారు. ఇక్కడ ఒక ఉద్యమ నేత, ఒక సామాజిక ఉద్యమ నేత, వారు వారి జీవితంలో మంత్రి పదవులు సైతం ప్రజల కోసం, కార్యకర్తల కోసం తృణప్రాయంగా వదిలేసిన వ్యక్తి ముద్రగడ పద్మనాభం గారు. అటువంటి పెద్ద ఆయన మా ప్రాంతంలో పెద్ద దిక్కు. ఇటువంటి ఆయన ఇంటి మీద కూడా నిన్న నేను జనసేనని పబ్లిక్గా చెప్పుకుని మెల్ల పండు వేసుకుని పోస్టర్స్ ఉన్నాయని నేను జనసేన పబ్లిక్గా మీడియా మీద చెప్పాడు. చెప్పి పద్మనాభం గారి ఇంటికి నేను తెల్లవారుజామున ట్రాక్టర్తో వెళ్ళి అదంతా న్యూసెన్స్ చేసి కారు బద్దలు కొట్టేసి పద్మనాభం గారిని చంపేయడానికి వచ్చాను నేను అని ఈ విధంగా మాట్లాడటం ఎంతవరకు సబబు ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గుర్తించాలి.
మరి జనసేన పార్టీ వారు ముఖ్యంగా ఏం మాట్లాడుతున్నారంటే, మా పార్టీకి చెందినవాడు కాదు, అతను మస్తింపులు లేని వ్యక్తి, అతను తాగేసి ఉన్నాడని చెప్పేసి ఎట్లా మాట్లాడుతున్నారు. అతను తాగేసేలాగా అతను అక్కడ వీడియో చెప్పాడు స్వయంగా జనసేన అని చెప్పాడు. మరి జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు మాకు పక్కనే ఉన్నారు. మీరు పిఠాపురంలో, మా పిఠాపురం తాలూకా ఎమ్మెల్యే అభివర్ణించాడు. మా పిఠాపురం తాలూకా ఎమ్మెల్యే తాలూకా అని చెప్పాడు. నిన్న గనిశెట్టి గంగాధర వ్యక్తి, నిన్న పరశురామ గారి దాడి చేసిన వ్యక్తి. మరి ఏం చేస్తున్నారు మీరు? సంక్షేమ పథకం ఆయన ఏమన్నారు గతంలో కింద నెలలో పవన్ కళ్యాణ్ గారు శాంతి భద్రతల్లో కొద్దిగా లోపించే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అవసరం వస్తే హోంశాఖ నేను చేతిలో తీసుకుంటానని మాట్లాడాడు పవన్ కళ్యాణ్ గారు. మీరే చెప్పారు, మరి హోంశాఖ మీరు తీసుకుంటారో లేకపోతే పార్టీలో మూడు పార్టీలు కూటమి ప్రభుత్వం ఇప్పుడు నడుస్తుంది కాబట్టి మరి మీ ముఖ్యంగా జనసేన పార్టీ ఇప్పుడు ఏమన్నాడు అతను నిన్న అక్కడ జారీ చేసిన వ్యక్తి ఒకటి గ్రహించండి మీరు, మా జనసేన పార్టీలో నువ్వు ఎందుకు రాలేదు అందుకనే పద్నాలుగు మీద నాకు కోపం అన్నాడు. జనసేన పార్టీలోకి వెళ్ళటం ఏంటి? ఎవరి ఇష్టం వచ్చిన ప్రజాస్వామ్య వ్యవస్థలో పార్టీలు ఉంటాం, ఎవరు నచ్చిన దాంట్లో ఉంటాం. జనసేన పార్టీలో ఏ విలువ కాపాడని మేము రావాలి. మేము మీరు ఏ విలువ సామాజికంగా విలువ ఏమైనా కాపులు కానీ విలువ కాపాడారా పవన్ కళ్యాణ్ గారు? వారి కుటుంబ నాయకులు కాపుల గురించి ఏదైనా మాట్లాడారా? ఏదైనా ఆలోచించారా? ముఖ్యంగా సామాజికంగా రావాలంటే ఎవరి కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా ఎవరు ఇష్టం వచ్చిన పార్టీలో వాళ్ళు ఉండొచ్చు. నువ్వు రావడానికి 14 మంది అక్కసి అంటే ఏంటి జనసేన వాళ్ళు ఏంటి మాట్లాడి జనసేన నాయకులు మాకు సంబంధం లేదంటే మళ్ళీ కొండ వేసుకున్నాడు, ఇది చేశాడు. మరి కింద స్థాయి నుంచి మా నుంచి స్టార్ట్ చేసి మా కింద నుంచి స్టార్ట్ చేసి ఈరోజు పెద్ద నాయకుడి దాకా వెళ్ళే దాడి అంటే ఇక్కడ ఈ ప్రాంతంలో మరి సస్యశ్యామలంగా ఉండే ప్రాంతం, శాంతియుతంగా ఉండే ప్రాంతం, ప్రతిపాదించకుండా మా ప్రాంతం అంతా మరి ఇక్కడ మరో ఫ్యాక్షనిజంగా ఇక్కడ తయారు చేస్తారంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీరు కంట్రోల్ చేయాలి. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం మీరందరూ బాధ్యత తీసుకుని కంట్రోల్ చేయాలి. కంట్రోల్ చేయకపోతే ప్రజలు తిరుగుబాటు చేస్తారా? తిరుగుబాటు మిమ్మల్ని కుర్చీ దింపేసి ఇంటికి పంపించేదాకా మాత్రం వదలతో చాలా తీవ్ర స్థాయిలో తిరుగుబాటు వచ్చిందంటే మాత్రం మీకు ఇచ్చే కాబట్టి పరిపాలించండి, ప్రజల సంక్షేమ మార్గంలో నడిపించండి, చేయండి. అంతేగాని ఇలాంటి పనులు మాత్రం చేయొద్దు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యంగా మా ప్రాంతానికి ఇటువంటి బ్యాడ్ తీసుకురావద్దని ముఖ్యంగా కూటమి నేతలు అందరికీ చెప్పడం జరుగుతుంది. కంట్రోల్లో మీ కార్యకర్తలు మీరు పెట్టుకోండి.
చేసిన వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు, మీడియా వారికి అందరికీ నమస్కారాలు. ఈరోజు నిన్న జరిగిన సంఘటన చాలా బాధాకరం అండి. అది కూటమి ప్రభుత్వం వారు గుర్తించి తగిన చర్యలు తీసుకోవాలని మేము తెలియజేస్తున్నామండి. ఎలాగైనా మీదే ప్రభుత్వం నడుస్తుంది కాబట్టి ఇలాంటి చర్యలు జరగకుండా మీరు కార్యకర్తలను అదుపు చేయాలని కోరుకుంటున్నాము. అలాగే మరీ ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారికి విన్నవించుకుంటున్నాము, ఒక్క 10 నిమిషాలు మీరు రాష్ట్రంలో ఏం జరుగుతుందో అన్నది దృష్టి పెట్టండి. మీరు ఇచ్చే సంక్షేమ పథకాల మీద దృష్టి పెట్టండి. రెడ్ బుక్ పాలన ఇంకా ఆఫ్ చేయండి. ఎందుకంటే మీరు భవిష్యత్తు ఉన్న వాళ్ళే కాబట్టి అదంతా దృష్టిలో పెట్టుకుని మీరు ఆ రోజు ఏపీ ప్రజలకు అరచేతిలో వైకుంఠాన్ని చూపించారు. ఈరోజు మీరు ఏం చేస్తా ఉన్నారని మేము అడుగుతా ఉన్నాము.
కాబట్టి మీరు పరిపాలన మంచిగా చేయాలని కోరుకుంటున్నాము. ముద్రగడ పద్మనాభం గారు అంటే ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. ఆ విషయం మన స్టేట్ అందరికీ తెలుసు. వారి ఇంటి మీద దాడి జరగడం అంటే చాలా దురదృష్టకరం అండి. కాబట్టి మీ కూటమి ప్రభుత్వం వారు తగిన చర్యలు తీసుకోవాలని మేము తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాము.
ప్రత్తిపాడు మండలం నుంచి ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం, నిన్న తెల్లవారుజామున ఆదివారం శ్రీ ముద్రగడ పద్మనాభం గారు మాజీ మంత్రివర్యులు, ప్రత్తిపాడు నియోజకవర్గానికి 5 సార్లు శాసనసభ్యునిగా పనిచేసిన వారు, కాకినాడ పార్లమెంట్కి ఒక్కసారి ఎన్నికైన వారు, మన రాష్ట్రంలోనే ముద్రగడ పద్మనాభం గారు అంటే కాపు ఉద్యమ నేతగా పేరొందిన వారు. వాళ్ళ ఇంటిపై నిన్న ఒక వ్యక్తి ట్రాక్టర్ని తీసుకుని గేటును గుద్దుకుంటా, ఫ్లెక్సీలను గుద్దుకుంటా కారును గుద్దడం జరిగిందండి. అది ఒక వ్యక్తి చేసే పని కాదు అని మేము భావిస్తూ ఉన్నామండి. దాని వెనకాల కూటమి సభ్యులు ఉన్నారని, వాళ్ళని నడిపించారని మేము అనుకుంటా ఉన్నామండి. ఎందుకంటే గతంలో ముద్రగడ పద్మనాభం గారు 2016లో టీడీపీ ప్రభుత్వంలో కాపు ఉద్యమం నేపథ్యంలో నిరాహార దీక్ష చేస్తూ ఉండగా 2 గంటలు కూడా గడవకుండా తన తలుపును బద్దలు పట్టుకుని లోపలికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో సభ్యుల్ని మెడపెట్టుకుని బయటికి గెంటుకుంటా తీసుకొచ్చి ముద్రగడ పద్మనాభం గారిని ఒక రిమాండ్ ఖైదీని తీసుకెళ్ళినట్టుగా 14 రోజులు ఒక హాస్పిటల్లో బంధించి స్థానం కూడా లేకుండా చేసి అతన్ని చంపాలని చూసి ప్రయత్నం చేశారు. అప్పుడు దేవుడి దయ వల్ల, ప్రజల రోడ్డు మీద రావడం వల్ల ఆ గండం నుంచి బయటపడ్డారు. ఆ కక్ష సాధింపులో భాగంగా ఇప్పుడు కూడా ఆయన కక్ష సాధించాలని భాగంగా మరీ కూటమి సభ్యులు ఇప్పుడు మళ్ళీ అధికారంలోకి వచ్చి ఈ ఘటన చేశారని మేము అనుకుంటా ఉన్నామండి. ఈ రోజుని మన మెట్ట ప్రాంతంలో ఇలాంటి చిల్లర రాజకీయాలు ఎప్పుడూ జరగలేదు. మన రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది. మీ ఇష్టం వచ్చినట్టు చెలరేగిపోవాలని కార్యకర్తలు పిలుపునిస్తున్నారని వాళ్ళ భయభక్తులు లేకుండా చేసి వాళ్ళని జనాల మీద ఉసుగొలుపుతూ ఉన్నారు. ఇవన్నీ రాజకీయాలు, ఈ చిల్లర రాజకీయాలు మానుకుని ఈ చిల్లర రాజకీయాల వల్ల కూటమి సభ్యు నాయకులు సునకానందం పొందుతున్నారు తప్పించి దీనివల్ల ప్రయోజనం ఏమీ లేదని మేము అనుకుంటా ఉన్నాం.
నిన్నటి దినాన కిర్లంపూడి మండలంలో గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు శ్రీ ముద్రగడ పద్మనాభం గారి ఇంటిపై దాడిని ప్రత్తిపాడు మండలం తరపున మేమందరం కూడా ఖండిస్తూ ఉన్నాం. ఎందుచేతనంటే ఇటువంటి ఘటనలు పునరావృతం కాకూడదు. ఎందుచేతనంటే రాజకీయాలు అనేటువంటిది ఒక ఆరోగ్యపరంగా హెల్దీ పాలిటిక్స్ చేసుకోవాలి తప్ప ఒకరి మీద ఒకరు దాడి చేసుకునే పరిస్థితులు అది మంచి పద్ధతి కాదు.
ఇది ఒక కూటమి ప్రభుత్వం ద్వారా జరిగినటువంటి ఈ యొక్క ఘటన. కాబట్టి దీనికి బాధ్యులు ఎవరంటే కూటమిలో ఉన్నటువంటి ఆ మూడు పార్టీలు కూడా దానికి బాధ్యులు. మరి ముఖ్యంగా అందులో ఉన్నటువంటి ఆ వ్యక్తి, ఆ నిందితుడు నాది జనసేన, నాది జనసేన అని పదే పదే వ్యక్తం చేస్తూ పద్మనాభం గారిని అనరాని మాటలన్నీ అంటూ అటువంటి లెజెండరీ వ్యక్తి గురించి చెడ్డగా మాట్లాడుతూ రకరకాలైనటువంటి హల్చల్ చేసినటువంటి ఘటనలు మనకు కనపడ్డాయి. దీనిని బట్టి పోలీసు వారు కానీ ప్రభుత్వం వారు కానీ అందరూ కూడా స్పందించి ఆ యొక్క అతను చెప్పినటువంటి మాటలను ఆసరాగా తీసుకుని ఖచ్చితంగా అతని మీద శిక్ష విధించి అతనికి కావలసినటువంటి దర్యాప్తు చేసి శిక్ష విధించాలని నేను కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఈ యొక్క పార్టీకి పవన్ కళ్యాణ్ గారు ప్రధానమైనటువంటి పార్టీ అధ్యక్షుడిగా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా ఆయన నమ్మి ఆయన వస్తే మంచి పరిపాలన ఉంటుంది అనేటువంటి ఒక ఆలోచనతో ప్రజలందరూ ఓట్లేసి గెలిపిస్తే ఈ రోజున అదే జనసేన పార్టీకి సంబంధించిన వారు వచ్చి ముఖ్యమైనటువంటి ఇతర పార్టీలతో ప్రతిపక్ష పార్టీల మీద, మరి ముఖ్యంగా మా గౌరవనీయులు పద్మనాభం గారి మీద దాడి చేయడం, వారి ఇంటి మీద దాడి చేయడం, వారికి ఉన్నటువంటి ఆ కారును డ్యామేజ్ చేయడం, ఇంట్లోకి వచ్చి ధైర్యంగా చేయగలిగినటువంటి వ్యక్తి ఆ విధంగా చేశాడంటే వెనకాల ఎవరు ఉండకుండా చేశారా అనేటువంటి అనుమానం మా మండలంలోనూ మా నియోజకవర్గంలో అందరిలోనూ కనిపిస్తూ ఉంది. కాబట్టి గమనించండి, ప్రభుత్వం వారు తగిన చర్యలు తీసుకుని దర్యాప్తు జరిగించి ఆ వ్యక్తి పైనను ఇటువంటి ఘటనలను పునరావృతం కాకుండా వాటిని ముందుకు తీసుకెళ్లాలని, ఈ రాజకీయాలు రాజకీయాల్లా కాకుండా వ్యక్తిగతంగా కాకుండా రాజకీయాలు రాజకీయాలుగా చేయాలి తప్ప ఇలా ఒకరి మీద ఒకరు దాడి చేసుకునే పరిస్థితి కాదు. కాబట్టి ఆ పార్టీ అధ్యక్షులు వారు పవన్ కళ్యాణ్ గారికి నేను విన్నవించుకుంటున్నాను, దయచేసి అటువంటి వ్యక్తులు ఎవరన్నా ఉంటే వారిపై మీరు తగిన చర్యలు తీసుకోవాలని మీ ప్రభుత్వాన్ని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ పాత్రికేయ సమావేశానికి విచ్చేసిన గౌరవ పాత్రికేయ సోదరులందరికీ, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల కేడర్కి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు Gola Sekhar Babu, ex-MC director, Prathipadu. నిన్న జరిగిన సంఘటన ఏదైతే ఉందో అది ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే విధంగా ఉందని చెప్పి ప్రజలందరూ గుర్తించారన్న సంగతి ఈ కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా గుర్తించాలి. ఎందుకంటే ముద్రగడ పద్మనాభం గారు అంటే ఈ రాష్ట్రంలోనే ఒక సంచలనం. ఆయన ఉద్యమ నేత కంటే ముందు మాజీ మంత్రివర్యులు, 5 సార్లు శాసనసభ్యులుగా పనిచేసినటువంటి వ్యక్తి.
అటువంటి వ్యక్తి మీద ఇంటి మీద మరి దాడి చేయడం అంటే ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి పదవి చేసి వ్యక్తి ఇంటిపైన దాడి చేయడం అంటే అది రాజ్యాంగాన్ని కూడా అవమానించడం అన్న సంగతి ఈ కూటమి నాయకులందరూ కూడా గుర్తించాలని కోరుతున్నాను. ఎవరైతే ఆ వ్యక్తి ఉన్నాడో ఆ వ్యక్తి మతిస్థిమితం లేని వ్యక్తి కాదు, పూర్తి ఆరోగ్యంతో ఈ పని చేశాడు. కానీ మీరు అతని కొమ్ము కాసే విధంగా మీరు ప్రవర్తించిన తప్పును ఖండించకపోగా, ఎవరైతే జనసేన పార్టీ నాయకులు ఉన్నారో జరిగిన తప్పుని ఖండించకపోగా అతను మతిస్థిమితం లేని వ్యక్తి, మాకు సంబంధం లేదని చెప్పి మాట్లాడే విధంగా కప్పదాట్లు వేయటం సరికాదు. ఎందుకంటే ముద్రగడ పద్మనాభం గారు ఒక ఉద్యమ నేత కాదు, అన్ని కులాలు ఆదరించేటువంటి ఈ రాష్ట్రంలో ఒక ఉన్నతమైన వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి. మరి అటువంటి వ్యక్తి మీద దాడి చేయడం జరిగితే ప్రజలు చూస్తూ ఊరుకోరు. ఎందుకంటే ఈరోజు ఆయన మీద దాడి చేయడానికి గల ముఖ్య కారణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆయన ఉండటమే కారణమా, లేకపోతే ఆయన ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ తిరిగి పుంజుకుంటుంది, ఈ రాష్ట్రంలో కూటమి కోటకు బీటలు వారతాయన్న భయంతో ఈ రకమైనటువంటి బతులు దాడికి దిగుతున్నారని చెప్పి ప్రజలందరూ గమనిస్తారన్న సంగతి గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు వరకు పోలీసు వారు ఏం దర్యాప్తు చేశారో తెలియలేదు. నిన్నటి నుంచి ప్రజలందరూ రాష్ట్రంలో న్యూస్ ద్వారా అందరూ గమనిస్తూనే ఉన్నారు. నిందితుడిని ఏ రకంగా విచారణ చేశారు, దీనికి పూర్వపరాలు ఏంటనేది పోలీసు వారు కేసు వివరాలు పూర్తిగా తెలియజేయాల్సి ఉంది. పోలీసు వారు ఈ కేసు వివరాలు పూర్తిగా ప్రజల ముందుకు తీసుకొచ్చి సాక్ష్యాధారాలతో జరిగిన వాస్తవాలను వివరించకపోతే ప్రజల రోడ్ల మీదకి వచ్చి ఇటువంటి భౌతిక దాడులను ఎదుర్కొనే విధంగా ఉద్యమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నారన్న సంగతి ఈ ప్రభుత్వ యంత్రాంగం అంతా గుర్తించుకోవాలని చెప్పి, ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా ఆయా పార్టీల కార్యకర్తల్ని అదుపులో పెట్టుకుని రెడ్ బుక్ రాజ్యాంగాన్ని కాకుండా భారత రాజ్యాంగానికి విలువిచ్చి పరిపాలన చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.